కూటమి ప్రభుత్వాల్లో రైతులు అన్ని విధాల ఇబ్బందులు పడుతున్నారని రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆనం విజయకుమార్ రెడ్డి అన్నారు. అన్నదాతలకు అండగా వైఎస్ఆర్సీపీ పోస్టర్ను విడుదల చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెట్టుబడి సాయం కూడా ఇవ్వకుండా చంద్రబాబు రైతుల్ని మోసం చేస్తున్నారన్నారు. 13వ తేదీన తలపెట్టిన నిరసన కార్యక్రమానికి రైతులు పెద్ద ఎత్తున హాజరు అవ్వాలని కోరారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ ఉంటుందని తెలియజేశారు.
తేదీ ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా జిల్లాలోని రైతుల సమస్యలను పరిష్కారం చూపించాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి రైతు విభాగం అధ్యక్షులు, రైతులు, అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులందరూ కూడా విఆర్ కాలేజీ దగ్గర ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ఆయనకి నివాళులు అర్పించిన తర్వాత కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా అందరం కూడా వెళ్ళి జిల్లా కలెక్టర్ గారికి రైతుల సమస్యల మీద మనం ఒక వినతి పత్రం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు 13వ తేదీ ఉదయం 10 గంటలకి అందరూ కూడా రైతులు, ప్రజలు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గరకు వచ్చి ఆ ర్యాలీలో పాల్గొని రైతులందరికీ కూడా మన పార్టీ యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ ప్రతి ఒక్కరిని కూడా ఈ కార్యక్రమానికి హాజరై కలెక్టర్ గారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడానికి జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారితో కలిసి నడవాల్సిందిగా అందరినీ ప్రార్థిస్తూ.